Hello friends, welcome to Logical Mind Education. D S C examination అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది టెక్స్ట్ బుక్స్. అంటే టెక్స్ట్ బుక్స్ని చదివితే మనం డిఎస్సి ఎగ్జామినేషన్ని క్రాక్ చేయవచ్చు. సో మనం ఒక టీచర్గా జాబ్ని సంపాదించవచ్చు. అలాగే చాలామంది టెక్స్ట్ బుక్స్ని చదువుతారు, అంటే ప్రతి సబ్జెక్టుని చదువుతారు ఎక్సెప్ట్ ఇంగ్లీష్. అంటే ఇంగ్లీష్ అనే సబ్జెక్ట్ని చాలామంది నెగ్లెక్ట్ చేస్తారనమాట. కొందరు చదువుతారు, అది వేరే విషయం. బట్ చాలామంది చేసే విషయం ఏంటి అంటే ఇంగ్లీష్ సబ్జెక్ట్ని నెగ్లెక్ట్ చేయడం. అంటే మనకు అందులో నుంచి బిట్లు రావని కానివ్వండి, లేదా అందులో నుంచి అసలు మనకు ఏం ఎగ్జామ్లో రావు అని చెప్పేసి ఓన్లీ గ్రామర్కి సంబంధించిన బుక్స్ ఏవైతే ఉంటాయో, నోట్స్ ఏవైతే ఉంటాయో అవి చదువుతారనమాట. కానీ మనకు కొన్ని ఇడియమ్స్ కానివ్వండి, సో వొకాబులరీకి సంబంధించిన అంశాలు కానివ్వండి, కలెక్టివ్ నౌన్స్ కానివ్వండి, ఆపోజిట్ వర్డ్స్ కానివ్వండి, సో అడ్జెక్టివ్స్, పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో రకరకాల వర్డ్స్కి మీనింగ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా వరకు మన టెక్స్ట్ బుక్స్లో ఉన్నాయి. సో ఈ టెక్స్ట్ బుక్స్లో ఉన్న కంటెంట్ని ఇగ్నోర్ చేసి మీరు వేరే ఏదో మెటీరియల్లో ఉన్న కంటెంట్ని మీరు చదువుతాను అంటే తప్పు కదా. సో ఫస్ట్ మనం టెక్స్ట్ బుక్స్లో ఉన్న కంటెంట్ ఏదైతే ఈడియమ్స్ ఏవైతే ఉన్నాయో, కలెక్టివ్ నౌన్స్ ఏవైతే ఉన్నాయో, ఆపోజిట్ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో, ఆపోజిట్ వర్డ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనం ఫస్ట్ చదివేసి పెట్టుకోవాలి. చదివిన తర్వాత మీరు ఏ ఇతర పబ్లికేషన్ తీసుకున్నా కానివ్వండి, అది బోనస్ అవుతుంది మనకు. అయితే మనకు ఏదైనా ప్రాక్టీస్ క్వశ్చన్స్ కూడా, ఈవెన్ ప్రాక్టీస్ క్వశ్చన్స్ కూడా మన టెక్స్ట్ బుక్లో చాలా ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. మరి వేరే ఏదో పబ్లికేషన్, ఇతర ప్రైవేట్ మెటీరియల్లో ఉన్న ప్రాక్టీస్ క్వశ్చన్స్ చదివే కంటే మన టెక్స్ట్ బుక్స్లో ఉన్న కంటెంట్ ఏదైతే ఉందో దాన్ని నేర్చుకొని, దాని కింద ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నేర్చుకొని దాన్ని ప్రాక్టీస్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ మనకు డిఎస్సి కానీ Tet కానీ ఎగ్జామ్లో ఏం చేస్తాడు అంటే ఒక క్వశ్చన్ని ఆధారంగా చేసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రాక్టీస్ క్వశ్చన్ ఉంది, ఆ క్వశ్చన్ని ఆధారంగా చేసుకొని మనకు సేమ్ అదే టైప్లో మార్చి కొంచెం అటు ఇటు చేంజ్ చేసి వేరే క్వశ్చన్ ఫ్రేమ్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇలాంటి అవకాశాలన్నీ మిస్ కాకూడదు అంటే మనం ఏం చేయాలి, ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్స్ను కూడా చదవాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ప్రీవియస్గా మనం ఇంగ్లీష్కి సంబంధించి ఏపీ వాళ్ళకు కూడా మనము అంటే క్లాసెస్ అనేవి స్టార్ట్ చేసాం. అయితే తెలంగాణ ఏదైతే ఉందో తెలంగాణ వారికి కూడా మనం ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్స్ కానివ్వండి, సైన్స్ అన్నీ కూడా రిలీజ్ చేసాం. అయితే అందులోనూ ఓన్లీ ఇంగ్లీష్కి సంబంధించి మనం అతి తక్కువ పేజీల్లో, అంటే మన ఏపీ వారి కోసం కేవలం జస్ట్ ఇదిగో చూస్తారు కదా సిక్స్టీ నైన్ పేజెస్లో, అంటే అటు మనం ఇండెక్స్ అన్నీ కలిపితే ఒక సెవెంటీ సెవెంటీ టూ పేజెస్ అవుతుంది అనుకుంటా. సో సెవెంటీ టూ పేజెస్లో అంటే థర్టీ ఫైవ్ పేపర్స్లోనే మనకు మొత్తం ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్స్లో ఉన్న, అంటే థర్డ్ నుంచి టెన్త్ వరకు ఉన్న అందులో ఉన్న గ్రామర్ కానివ్వండి, కంటెంట్ కానివ్వండి, కవి పరిచయాలు కానివ్వండి, లేదా క్వశ్చన్స్ కానివ్వండి, దానికి ఆన్సర్స్తో సహా మేము ఇందులో ఇంక్లూడ్ చేయడం అనేది జరిగింది. సో మీకు డెమో ఫైల్ కూడా ఏ విధంగా ఉందని చూపిస్తాను మొత్తం మీద. సో దీన్ని ఆర్డర్ ఏ విధంగా చేసుకోవాలి, ఇది ఏం పీడిఎఫ్ కాదండి, మీకు డైరెక్ట్గా బుక్కే డెలివర్ చేయబడుతుంది. సో ఆ ప్రాసెస్ ఏంటో నేను చెప్తాను. ముందుగా చూస్తారు కదా, ఇది మనకు ఫర్ ఎగ్జాంపుల్ మనం థర్డ్ క్లాస్లో ఉందనుకుంటే అందులో ఉన్న లెసన్స్ ఏంటి, అందులో ఉన్న గ్లాసరీ ఏంటి, ఇందులో ఉన్న ఆపోజిట్ వర్డ్స్ ఏంటి, దానికి ఆన్సర్స్ కూడా మనం ఇవ్వడం జరిగింది. అవసరమైన తోటి పిక్చర్స్ని కూడా మనం మెన్షన్ చేయడం జరిగింది. చూస్తారు కదా, ఇవన్నీ క్యాపిటల్ లెటర్స్లో ఎక్కడెక్కడ వాడాలి, ఏం చేయాలి, దానికి అక్కడక్కడ అవసరమైన చోట తెలుగులో ఎక్స్ప్లెనేషన్ కూడా మనం ఉంచడం జరిగింది. చూస్తారు కదా, ఇవన్నీ క్వశ్చన్స్, దానికి సంబంధించిన ఆన్సర్స్ని మనం అన్నింటినీ కూడా ఇందులో ఇంక్లూడ్ చేసాం. సో ఎక్కడైతే అవసరం పడుతుందో అవన్నిటిని హైలైట్ చేయడం జరిగింది ఈ విధంగా. సో ఇది మనకు మొత్తం మెటీరియల్ అండి. ఇది మనకు సేమ్ మీరు ఇక్కడ ఏదైతే మెటీరియల్ చూస్తున్నారో అదే బుక్ మీ చేతిలో ఉంటుంది. జస్ట్ ఎయిటీ పేపర్స్లోనే మీకు టెక్స్ట్ బుక్ మెటీరియల్, అంటే మీరు మళ్ళీ టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసి చదవాల్సిన అవసరం లేదు. మీరు ఒకవేళ లెసన్లో ఉన్న స్టోరీస్ ఏవైతే ఉంటాయో, లెసన్లో ఉన్న పాఠం మొత్తం మీరు చదవాలి అనుకుంటే తప్ప మీరు మళ్ళీ మీరు టెక్స్ట్ బుక్స్ అయితే ఓపెన్ చేయాల్సిన అవసరము లేదు. సో ఇది మనకు ఓవరాల్గా మెటీరియల్. మరి దీన్ని ఏ విధంగా తీసుకోవాలి, ఏ విధంగా ఆర్డర్ చేసుకోవాలి సార్ అంటే మీరు సో మీకు ఒక లింక్, సో ఇది మన ఛానల్ ఈ వీడియో అనుకోండి. ఈ వీడియో కింద మీరు ఇలా ఈ విధంగా క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూస్తారు కదా, సో ఇక్కడ ఒక లింక్ అనేది మనకు కనిపిస్తుంది. సో ఈ లింక్ని మీరు క్లిక్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఈ లింక్ని క్లిక్ చేస్తే మీరు ఏదైనా బ్రౌజర్లో ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇది మన ఏపీ వాళ్ళకి సంబంధించిన book, A P English text book material అనేది ఉంది కదా, ఇదనమాట. సో దీన్ని యాడ్ కార్ట్లోకి యాడ్ చేస్తే సో బుక్ అనేది జనరల్గా మీకు అట్టతో సహా ఈ విధంగానే వస్తుంది. చూస్తారు కదా, బుక్ కూడా ఇదే విధంగా ఉంటుంది. జస్ట్ ఎయిటీ రూపీస్. మీకు ఇందులో నుంచి ఒక ఫార్టీ రూపీస్ డెలివరీ అనేది అవుతుంది. సో బుక్ కాస్ట్ వచ్చేసి ఎయిటీ రూపీస్, దాని డెలివరీ ఛార్జ్కి ఒక ఫార్టీ రూపీస్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇంకా యాక్చువల్గా ఎక్కువనే అవుతుంది, బట్ నాకు సో మీరు బుక్ కాస్ట్ కంటే డెలివరీ ఎక్కువ అవుతుందని కంప్లైంట్ చేస్తారని చెప్పేసి అందులో నుంచి తక్కువ తీసుకోవడం జరుగుతుంది. అయితే సో ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మీరు ఎస్ మన కార్ట్లోకి వెళ్తే సో ఇక్కడ మీరు స్విగ్గీ ద్వారా లాగిన్ అయ్యి కూడా మీ అడ్రస్ని పెట్టవచ్చు, లేదా ఇక్కడ సెర్చ్ ఫర్ అడ్రస్ అంటే ఇక్కడ మీరు అడ్రస్ని ఎంటర్ చేయండి, అది మీకు లిస్ట్లో చూపిస్తుంది అనమాట.
చూపిస్తే అందులో సెలెక్ట్ చేసుకోవాలి. ఇది ఇంపార్టెంట్ స్టెప్ అండి. సో అందరూ ఏం చేస్తారంటే టైప్ చేసి వదిలేస్తారు. అలా కాకుండా మీరు ఫర్ ఎగ్జాంపుల్ సో ఈ విధంగా మీరు విజయవాడ అని టైప్ చేశారనుకోండి, ఇట్లా మీకు చూపిస్తుంది అనమాట. విజయవాడని సెలెక్ట్ చేసుకొని మీ కంప్లీట్ అడ్రస్ని, సో ఇక్కడ మీ కంప్లీట్ అడ్రస్తో పాటుగా పిన్ కోడ్ మాత్రం ఖచ్చితంగా కరెక్ట్ ఉండాలి. ఇది ఇంపార్టెంట్ మనకు, pin code is very important. Pin code మాత్రం కరెక్ట్ పెట్టుకుని మీ full name, email address, phone number కరెక్ట్గా ఎంటర్ చేయండి. మీకు నెక్స్ట్ దీని తర్వాత పేమెంట్ వస్తుంది. పేమెంట్ ఆప్షన్ అయిన తర్వాత మీకు బుక్ యొక్క ప్రతి డెలివరీ అప్డేట్ కూడా మీకు ఈమెయిల్కి అండ్ ఈ నెంబర్ ఇక్కడ ఏదైతే ఇచ్చారో ఈ నెంబర్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి మీకు రావడం జరుగుతుంది. సో ఈ రెండిట్లో మీరు చూస్ చేసుకోవచ్చు. సో అక్కడ నుంచి మీరు ట్రాక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో మీరు ఆర్డర్ చేసిన తర్వాత మీకు త్రీ టు ఫైవ్ డేస్లో మీకు బుక్ అనేది డెలివరీ అవ్వడం జరుగుతుంది. సో జనరల్గా మనకు డిస్టెన్స్ని బట్టి టైం అనేది అటు ఇటుగా మారుతుంది. బట్ మీకు ఏదైతే తక్కువగా సిటీలో ఉంటే ఒక రకంగా, కొంచెం లోపలికి ఉంటే కొంచెం వన్ డే టూ డేస్ అట్లా లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మీకు డెలివరీ ప్రాసెస్ అనేది ఉంటుంది. సో మీకు బుక్ కావాలి అనుకుంటే మాత్రం సో ఖచ్చితంగా మనకు నాకు తెలిసి వేరే ఇతర ఏ పబ్లికేషన్స్లో కూడా text book, English text book material అనేది ఎక్కడా లేదండి మన దగ్గర తప్ప. So only Logical Mind Education exclusive అనమాట. సో ఈ బుక్ కావాలనుకుంటే మాత్రం మీరు ఈ విధంగా ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఇక్కడే మనకు సో మాకు మెసేజ్ చేసి అడిగే అవకాశం కూడా ఉంటుంది. సో దాని తర్వాత లేదు అంటే మీరు డైరెక్ట్గా కింద కామెంట్స్లో కూడా తెలియజేయవచ్చు. సో ఇక్కడ మీరు ఏదైనా మెసేజ్ చేసి ఇక్కడ అడగాలనుకుంటే కూడా అడిగే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మాకు సెండ్ చేస్తే మాకు డైరెక్ట్గా మీ ఏదైతే క్వశ్చన్ ఉందో అది మాకు వచ్చేస్తుంది అనమాట. సో మీకు ఇందులో డౌట్స్ అనేవి ఏవి అవసరం లేదండి. మీకు ఆల్రెడీ మనము చాలా బుక్స్ని తెలంగాణ వారి కోసం డెలివర్ చేయడం జరిగింది. సో మీకు కూడా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీకు బుక్ని ప్రిపేర్ చేసి పంపిస్తాం, తొందరలోనే డెలివరీ చేస్తాం. Thank you friends.